బొచ్చు రూప చందర్ పరమశిస్తున్న comrade TV Telugu news channel CEO Onteru Ramesh Chandra. Hanumakonda జిల్లా పరకాల పురపాల శాఖ మున్సిపాలిటీ పట్టణ ప్రాంత రెండో వార్డులో నివసిస్తున్న కాంగ్రెస్ సీనియర్ నాయకులు బొచ్చు చందర్ గారికి బైక్ యాక్సిడెంట్ అవ్వడం వలన బొచ్చు రూప చందర్ వారి యొక్క కుటుంబాన్ని కలిసి మనోధైర్యాన్ని తెలుపుతున్న comrade TV Telugu news channel ప్రతినిధి ఒంటేరు రమేష్ చంద్ర, పరకాల. బొచ్చు రూప చందర్.
హలో, ఈరోజు హన్మకొండ జిల్లా పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ గత మాజీ సర్పంచి బొచ్చు రూపచందర్ గారు మరియు గ్రామ పంచాయతీలో, మున్సిపాలిటీ గ్రామ పంచాయతీలో ఒక బిల్డర్గా ఉద్యోగం చేస్తూ మళ్ళీ సర్పంచ్గా ఈ గ్రామాన్ని సర్పంచ్ పదవిలో కొనసాగించి ప్రజలకు సేవలందించారు. మరియు తదనంతరము కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు అందించి వారు పనిచేసినారు. దురదృష్టవశాత్తు అన్నగారు యాక్సిడెంట్ కావడం మేము బాధగా భావిస్తూ వారి కుటుంబాన్ని మేము పరామర్శిస్తున్నాం. వారి కుటుంబం నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో, పిల్ల పాపలతో సుఖ సంతోషంగా ఉండాలని, మంచి ఆరోగ్యము దేవుడు బలపరచాలని కోరుకుంటూ, ఇంకా ముందు ముందు ప్రజలకు సేవలు అందించే అవకాశాన్ని ఇచ్చి వారికి మంచి ఆరోగ్యం ఇవ్వాలని మా comrade TV Telugu news channel యాజమాన్యం ద్వారా కోరుకుంటున్నాం. నిజం మా నైజం, నిరంతర సత్య అన్వేషణ మా ధ్యేయం. Comrade TV Telugu news channel ప్రతినిధి ఒంటేరు రమేష్ చంద్ర, పరకాల.
Thank you. Thank you. Okay.
Cut చేయరా.